రాష్ట్రంలో రాష్ట్రంలో పింఛనుదారుల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయాలి. ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ డిమాండ్. పింఛనుదారుల సంక్షేమ సంస్థను ఏర్పాటు చేయడంతో పాటు వైద్య బీమా పథకాన్ని అమలు చేయాలని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ డిమాండ్ చేసింది. పార్టీ ప్రతినిధుల బృందం సచివాలయంలో మంత్రి నారాయణ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ గోయల్ తదితరులను అయితే వేరువేరుగా కలిసి తక్షణమే తక్షణమే ఇక్కడ పీఆర్సీ కమిషన్ నియమించాలంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న బకాయిలు వాయిదా పద్ధతిలో చెల్లించేలా షెడ్యూల్ విడుదల చేయాలని, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించాలని కోరింది. గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఉద్యోగులు, పింఛనుదారులు పాత్ర మరువలేనిదని, సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి అన్నారన్నమాట. సో బృందంలో పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరూ ఉన్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ పెన్షనర్ల సంక్షేమానికి సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు అయితే ఏర్పాటు చేయమంటున్నారు సంస్థని. సో ఇది మనకు అప్డేట్. పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా చర్చించడం అయితే జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.